హలో అండి, welcome back my channel. నాటుకోడిని ఎలా సాఫ్ చేసుకోవాలో చూపిస్తాను ఈ వీడియోలో. కట్కేల దగ్గర కోపించుకొని వస్తారు కదా కోడిని. కోడి పుట్టు ఆరక ముందుకు పుట్టు తీసేయాలి, లేకపోతే ఆరిపోయిన తర్వాత రాదు. ఇలా చేసుకున్న తర్వాతనే టేస్ట్గా ఉంటుంది, లేకపోతే టేస్ట్ ఉండదు. ఊళ్ళో ఉన్న నాటుకోడి అండి ఇది. ఇలా చేసుకున్న తర్వాత నాటుకోడి పులుసును తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కోడి పుట్టును నీట్గా తీసిన తర్వాత వేడి నీళ్ళలో వేసి మంచిగా తీస్తారు కదా, అలా కూడా తీసుకోవచ్చు. కాకపోతే మేము కాల్చుకుంటేనే టేస్ట్ ఉంటుంది కాబట్టి మేము కాల్చుకుంటున్నాం. కట్టెల పొయ్యి మీద నాటుకోడి పులుసును తయారు చేసుకోండి. మీకు తెలుసు కదా ఎలా చేసుకోవాలో, ఇంకా వీడియో పెట్టడం ఎందుకని ఇది చూపిస్తున్నాను. హైదరాబాద్లో ఉన్నా కూడా ఇలా కట్టెల పొయ్యి మీద చేసుకోవచ్చు. స్టీల్ గంప తీసుకున్న తర్వాత గంపలో ఇసుక వేసుకొని ఇలా ఇనుప పొయ్యిని తీసుకోవాలి. కట్టెలు మంట పెట్టుకున్న తర్వాత కోడిని వేసుకొని కాల్చుకోవాలి. మాడిపోయేంతవరకు
ఏ మందు లేకుంట పంటలే పండేది, ఏమి తిన్నా తిండి పుష్టిగా ఉండేది. పాలిసు వేసిన సన్న బియ్యం బువ్వ ఉప్పుతో తొమ్మిది ఏసి వండిన కూర. అహ ఎంత తిన్నా గాని ఎట్లా ఉన్నా గాని ఎప్పుడు తనువులో ఏదొక్క రోగము. ఏనుగంతా ఆకారమున్నా ఏమి చేతగాని తనువులాయే. తాత ముత్తాతల నాటి బలము వినరాదాయే గంభీర స్వరము. 30 ఏళ్ళక ముసలితనమచ్చే నిండు నూరేళ్ళు నిండక ముందే సత్య ఎనక.